హాయ్ అండి, మీ ఇంట్లో ఇది ఒకటి ఉంటే చాలండి, మీ జుట్టు వద్దన్నా బలంగా హెల్తీగా చాలా గ్రోత్ ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం డైలీ రైస్ వాష్ చేస్తాం కదా, ఇలా ఫస్ట్ టైం వాటర్ పోసి ఇవి వాష్ చేసిన వాటర్ని స్టెయిన్ చేసేసేయండి. మళ్ళీ రైస్లో వాటర్ యాడ్ చేసుకొని సెకండ్ టైం కూడా వాష్ చేసుకొని ఈ వాటర్ని మనం స్టెయిన్ చేసుకోవాలండి. ఇలా మీకు మీ హెయిర్కి ఎంత కావాలో వాటర్ అంత స్టెయిన్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే రెండు రెప్పల కరివేపాకు యాడ్ చేసి దీన్ని అంతా ఒకసారి కలిపేసి దీన్ని ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి. తెల్లారిసరికి చక్కగా నానిపోతుంది, కలర్ చేంజ్ అవుతాయి వాటర్. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అంతా ఒకసారి కలిపేయండి. చాలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసి అందులో ఉన్న రసం అంతా అందులోకి దిగిపోతుంది వాటర్లోకి. ఇప్పుడు ఈ వాటర్ని మనం వేరే ఒక స్ట్రెయిన్ చేసేసుకోవాలి, వేరే దాంట్లోకి బౌల్లోకి. ఇలా మొత్తం వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసేసుకొని మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ వేసేసుకొని మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇది మీ హెయిర్కి టూ టైమ్స్ పెట్టుకోవాలి వీక్లీ. మీ హెయిర్ చాలా గ్రోత్ ఉంటుందండి, చక్కగా పెరుగుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.